Hi viewers, welcome to A P Channel. మనం ఈ రోజు Harini Laundry Equipments and Services కి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదే మనకి Harini Laundry Equipments and Services. ఇది వచ్చేసి మనకి కొంపల్లి సెంట్రల్ పార్క్ దగ్గర లొకేట్ అయి ఉంది. మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే రావచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క మిషనరీస్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మెయిన్ గా చెప్పాలి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్ లోనే మంచి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు మనం స్టోర్ లోకి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాము, వాచ్ చేయండి. సో వ్యూవర్స్, ఇప్పుడు నేను మీకు శారీ రోలింగ్ మెషిన్ చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి శారీ రోలింగ్ మెషిన్. మనకి ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి చాలా మంచిగా వర్క్ కూడా అవుతుంది. అండ్ ఈ మధ్య బాగా రన్ అయ్యే business కూడా ఇదే Saree Rolling Machine. సో ఇప్పుడు శారీ రోలింగ్ మెషిన్స్ అన్ని కూడా మనకి ఇక్కడ టూ పాయింట్ ఫోర్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ రోలింగ్ మెషిన్ వచ్చేసి మనకి త్రీ పాయింట్ టూ కి వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి శారీ రోలింగ్ మెషిన్ అన్నమాట. మనం ఇక్కడ శారీని ప్లేస్ చేసుకుంటే ఇక్కడ మనం ఇక్కడ శారీని ప్లేస్ చేసుకుంటే బ్యాక్ సైడ్ రోల్ ఆన్ అవుతుంది కదా, మనకి అక్కడ నుంచి శారీ అనేది వెళ్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆపరేటింగ్. చూస్తున్నారు కదా, హరణి లాండ్రీ ఎక్విప్మెంట్స్. మనకి ఇదంతా కూడా మనకి ఆపరేటింగ్ అన్నమాట. అంటే మీకు నేర్చుకోవాలి అలా కూడా ఏం లేదు, డెమో ఇస్తారు కాబట్టి మీరు ఈజీగానే business అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇందులో శారీ రోలింగ్ చేస్తే ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని వాచ్ చేయండి. సో వ్యూవర్స్ చూసారు కదా, మనం శారీని ఐరన్ చేసుకోవాలన్నా, రోలింగ్ చేసుకోవాలన్నా, పాలిషింగ్ చేసుకోవాలన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ప్లెయిన్గా ఉన్న ఫ్యాబ్రిక్స్ ఏవైనా సరే మనం ఈజీగా చేసుకోవచ్చు. అండ్ మెయిన్గా చెప్పాలి అంటే ఈ మిషనరీని ప్లేస్ చేయాలి అంటే మనకి టెన్ బై ట్వెల్వ్ రూమ్ ఉంటే సరిపోతుంది. లేదు మీకు ఇంకా కాస్త చిన్నగా కావాలి అన్నా కూడా కస్టమైజ్లో కూడా ఇస్తాము. ఎందుకు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్లోనే మంచి మిషనరీని ప్రొవైడ్ చేస్తున్నారు హరణి లాండ్రీ ఎక్విప్మెంట్స్ వాళ్ళు. అండ్ ఇంకా చెప్పాలి అంటే వన్ ఇయర్ వారంటీ సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది. అండ్ వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది.
ఇంకా చెప్పాలి అంటే ఆన్లైన్ లో కూడా మీరు పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే చాలా మంది బై చేస్తూ ఉంటారు. ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సాల్వ్ అనేది చేసుకోవచ్చు. సో చాలా బాగుంది కదా. ఈ మిషనరీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఈ మిషన్ ని మీ సొంతం చేసుకోండి. ఇంకా ఏమైనా డీటెయిలింగ్ గా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది Saree Rolling Machine కదా. నెక్స్ట్ వచ్చేసి వాక్యూమ్ టేబుల్ కూడా చూపిస్తాను. ఈ మధ్య బోటిక్స్ వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్. చాలా తక్కువ బడ్జెట్ లోనే చాలా బాగుంది. చూద్దాం రండి. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి వాక్యూమ్ టేబుల్. బోటిక్ రన్ చేసే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ ఇది. ఇది వచ్చేసి మనకి బ్లౌజెస్ అవన్నీ చేసుకుంటే సరిపోతుంది. లైక్ టాప్స్, బ్లౌజెస్ అలా చిన్న చిన్నవన్నీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ నుంచి మనకి స్టార్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఏమైనా ఇంకా పెద్ద పెద్దగా చేసుకోవాలి, ప్యాంట్ షర్ట్స్ అలా ఆల్ టైప్ ఆఫ్ క్లాతింగ్స్ అన్ని కూడా చేసుకోవాలి అంటే మనకి సెవెంటీ థౌసండ్ ప్రైస్ లో అలా వస్తుంది. చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉన్న వాళ్ళు చాలా బెస్ట్ అవుట్పుట్ అనేది వస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర మనం కనుక పర్చేస్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్ లోనే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఇందులో బడ్జెట్ కావాలన్నా కూడా, ఇందులో విత్ బాయిలర్ గా కావాలన్నా కూడా, ఇంకా డీటెయిలింగ్ గా ఏం తెలుసుకోవాలి అన్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. సో వ్యూవర్స్ చూసారు కదా, చాలా ఈజీగా శారీని రోలింగ్ అనేది చేసేసారు. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్ గా కూడా అయిపోతుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే హరిణి లాండ్రీ ఎక్విప్మెంట్స్ లో మనకి saree rolling machine, vacuum table కాకుండా మిగతావన్నీ కూడా అవైలబుల్ లో ఉంటాయి. అంటే మనకి వాషర్, డ్రయర్, హారిజాంటల్, వర్టికల్ ఇలా చాలా మెషినరీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్ లోనే మంచి మెషినరీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకా చెప్పాలి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. లైక్ హాస్టల్స్, హోటల్స్, లాడ్జెస్ ఇలాంటి వాటిల్లో చాలా యూస్ఫుల్ అవుతుంది. కమర్షియల్వి అన్నీ కూడా చాలా బాగున్నాయి. వెంటనే మీరు business స్టార్ట్ చేయాలి అనుకుంటే లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మా అడ్రస్ వచ్చేసి కొంపల్లి సెంట్రల్ పార్క్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది Harini laundry equipments. So viewers, మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేస్తారు. Thanks for watching.